కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు అందించిన రచనని మనం చదువుకుంటున్నాం. ఆరో కోశంగా ఆచార్య దేవోభవ అనే చిన్ని కోశాన్ని ముద్రించారు మన శ్రీమన్నారాయణ తపోవనం శ్రీ జీయర్ స్వామివారి ఆశ్రమం వాళ్ళు. ఇది స్వామివారు సొంత రచన కాకపోయినా ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ క్రోడీకరించి మనకి ఆచార్య దేవోభవ అనే పేరుతో ఒక గ్రంథంగా మనకి అనుగ్రహించారు. భగవంతుణ్ణి పొందడానికి ప్రసిద్ధంగా వినిపించే యోగాలు కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, శరణాగతి, ఇవే కదండి నాలుగు మార్గాలు ప్రసిద్ధంగా చెప్పుకుంటూ ఉంటాం మనం. వీటికంటే కూడా అత్యంత ఉత్కృష్టమైన మార్గం ఆచార్య అభిమానం. అంటే ఒక ఆచార్యులను మనం ఆశ్రయించి ఉండడం, ఒక గురువు గారిని మనం ఆశ్రయించి ఉండడం. ఉపనిషత్తులు మొదలైనటువంటి గొప్ప గొప్ప గ్రంథాల్లోని విషయాలన్నింటినీ కూడా శోధించి క్రోడీకరించి ఆచార్యులను ఎలా ఆశ్రయించాలి, ఎలా వారితో ప్రవర్తించాలి, వారి పట్ల ఎటువంటి భావనతో ఉంటే ఫలం లభిస్తుంది అనే విషయాలను కూలంకషంగా పద్నాలుగవ శతాబ్దపు శ్రీవచన భూషణం అనే గ్రంథంలో చర్చించారు పిళ్ళై లోకాచార్య స్వామివారు. ఆ గ్రంథం అంటే మన ఆచార్యులైన త్రిదండి శ్రీరంగరామానుజీయర్ స్వామివారికి, అలాగే మన ప్రాచార్యులైనటువంటి శరణ్యాచార్య స్వామివారికి కూడా చాలా ఇష్టం. ఖచ్చితంగానూ శీఘ్రంగానూ భగవంతుణ్ణి పొందగలిగిన విలక్షణమైనటువంటి మార్గం యొక్క వివరాలు అందులో ఉంటాయి. ఆ గ్రంథ సారం అందరికీ అందాలని వారి కోరిక. ఆ గ్రంథంలోని ముఖ్య విషయాల్ని దానికి సంబంధించినటువంటి ఇతర గ్రంథ విషయాలతో సహా సులభంగా మనకి అర్థమయ్యేలాగా ఒక ప్రాక్టికల్ అప్రోచ్తో దాన్ని కలిపి ఈ చిన్న పుస్తకంలో పొందుపరిచి మనకి అందించారు శ్రీమన్నారాయణ తపోవనం శ్రీ జీయర్ స్వామి ఆశ్రమం వారు, కాకినాడ జీయర్ స్వామి వారి ఆశ్రమం వారు. త్వరగాను సుఖంగాను భగవద్ అనుగ్రహం పొందదలిచిన వారికి ఈ పుస్తకం ఒక కరదీపిక వంటిది. జేబులోనో హ్యాండ్ బ్యాగ్లోనో ఎప్పుడు ఉంచుకుంటూ సమయం దొరికినప్పుడల్లా కొన్ని పేజీలైనా చదువుకుంటూ, చెయ్యకూడదు అని ఇందులో చెప్పిన వాటిని ఈ మధ్యకాలంలో నేను ఎన్నింటినీ చేశాను అని వితర్కించుకుంటూ, చెయ్యమని ఇందులో చెప్పిన వాటిలో ఎన్నింటిని చేయగలుగుతున్నాను అని సమీక్షించుకుంటూ ఉండాలి అని ముందు పలుకుల్లో చెప్పినటువంటి మాటలు ఇవి. శ్రీవచన భూషణం అనే గ్రంథంలోని సారాన్ని మనకి చిన్న చిన్న విషయాలుగా అందిస్తున్నారు మన ఆచార్యులు. ఇది ఒక సీరియల్ లాగా ఒక క్రమంగా ఉండవండి, కొంచెం కొంచెం ఉంటాయి అంతే. అంటే చిన్న విషయాలు కాబట్టి చిన్న పుస్తకం ఇది, చూడడానికి కూడా చాలా చిన్న పుస్తకం. ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క విషయాన్ని మనకి అందించారు ఆచార్యులు.
ఆచార్య దేవోభవ. గురురేవ పరం బ్రహ్మ గురురేవ పరం ధనం గురురేవ పరకామో గురురేవ పరాయణం గురురేవ పరా విద్య గురురేవ పరాగతి యస్మాత్ తదుపదేష్టాసౌ తస్మాత్ గురుతమో గురుః. ఆచార్యులే పరమాత్మ, ఆచార్యులే గొప్ప ధనం, ఆచార్యులే పరమప్రాప్యం, ఆచార్యులే కోరదగినవారు, ఆచార్యులే బ్రహ్మ విద్య, ఆచార్యులే ఉపాయం. పరమ పురుషార్థాన్ని లభింపజేసే మంత్రరాజాన్ని ఉపదేశించడం, దాని అర్థాన్ని వివరించడం, అనుష్ఠానంలో పెట్టించడం వంటివి చేసినందువలన గొప్పవారందరికంటే కూడా గొప్పవారు ఆచార్యులే అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. జగత్తంతా దైవం అధీనంలో ఉంటే ఆ దైవం మంత్రం అధీనంలో ఉంటాడు. ఆ మంత్రం బ్రాహ్మణుడి అధీనంలో ఉంటుంది కనుక బ్రాహ్మణుడే నాకు అసలైన దైవం. బ్రాహ్మణుడు అంటే ఆచార్యుడు అని అర్థం. బ్రహ్మ నైతీతి బ్రాహ్మణ, పరమాత్మని పొందించేవాడు బ్రాహ్మణుడు. బ్రహ్మవిత్ బ్రాహ్మణ, పరమాత్మని తెలుసుకున్నవాడు, పరమాత్మని ఎరిగినవాడు బ్రాహ్మణుడు. బ్రహ్మ అణతీతి బ్రాహ్మణ, పరమాత్మని అనుసరించేవాడు బ్రాహ్మణుడు అని బ్రాహ్మణ పదానికి అర్థాలు ఉన్నాయి. తాపంతో దాహంతో ఉన్నవాడికి నీటిని వెతకడం తప్ప ఎలా మరో మార్గం లేదో, ఆకలి వేసిన వాడికి భోజనం చేయడం తప్ప మరో మార్గం ఎలా లేదో, అలా బ్రహ్మ విద్య కావాలి అని అనుకునేవాడికి, అంటే భగవత్ సాక్షాత్కారపూర్వక తత్వదర్శనం కోరిన వారికి ఆచార్యులను ఆశ్రయించడం తప్ప మరో మార్గం లేదు అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ఆచార్య శంకరుల వ్యాఖ్యానం. ఆచార్యవాన్ పురుషో వేద తస్య తావదేవ చిరం యావన్న విమోక్ష్యే అత సంపత్స్యే. అంటే ఆచార్యుడున్న జీవునికే భగవత్ ప్రాప్తి, వానికి ఈ శరీర బంధం విడవడమే ఆలస్యం చాందోక్య ఉపనిషత్తులో చెప్తున్నారు. అంటే ఈ శరీరం విడవడమే ఆలస్యం, ఈ విడిపోగానే భగవత్ ప్రాప్తి లభిస్తుంది ఆచార్యుని ఆశ్రయించిన వారికి అని చెప్పబడింది ఉపనిషత్తులో. ఈ సమస్తమందు కూడా పరమాత్మే అంతర్యామిగా వ్యాపించి ఉన్నాడు అని ప్రాక్టికల్గా తెలుసుకున్న వారిని జ్ఞానులు అని అంటారు.
అలాంటి జ్ఞాని తనకి ఆత్మ వంటి వాడని, తాను అతనిని విడిచి ఉండలేనని, అలాంటి జ్ఞానులను తాను అవసరమైనప్పుడంతా సృష్టిస్తూ ఉంటానని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో వివరించాడు. అలాంటి ఒక జ్ఞానే మీ ఆచార్యులు అని గ్రహించండి. ఆయనతో పాటే భగవంతుడు ఉంటాడు కనుక ఆయన భగవంతుడు సమానమే. భగవంతుడికి ఆయన ఆధారభూతుడు కూడా కనుక భగవంతుడి కంటే అధికమని తెలుసుకోవాలి. తానెన్ని అవతారాలెత్తినా సాధించలేని దానిని సాధిస్తున్న మీ ఆచార్యుడంటే ఆ భగవంతుడికి లెక్కకు మించిన అనురాగం ఉంటుంది. యస్య దేవే పరాభక్తి యథా దేవే తదా గురౌ తస్యైతే కదిహ కథితా హ్యర్థాః ప్రకాశంతే మహాత్మనః. భగవంతుని యందు ఎంతటి భక్తిని చేస్తారో అంతటి భక్తిని గురువు యందు, ఆచార్యుల యందు ఎవరు చేస్తారో వారికి మాత్రమే ఉపనిషద్ రహస్యాలు అంటే భగవత్ తత్వం అనుభవపూర్వకంగా తెలుస్తుంది అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ఇరవై మూడో అధ్యాయంలో చెప్పబడింది. ఆచార్యాత్ ఏవ విద్య విదితా సాదిష్టం ప్రాపత్. దీనర్థం ఆచార్యుని వలన తెలుసుకొనిన బ్రహ్మ విద్యే ఫలాన్ని ఇవ్వగలదు. చాందోగ్యోపనిషత్తులో నాలుగు తొమ్మిది మూడు అందులో చెప్పారు, ఆచార్యుని ద్వారానే బ్రహ్మ విద్య తెలుసుకోవాలి అని చెప్పి, అదే మనకి ఫలితాన్ని ఇస్తుంది అని. అంటే ఏదో పుస్తకంలో చూసేసామండి, మేము చదివేశాము, నేర్చేసుకున్నాము అంటే కుదరదు. ఆచార్యుని ద్వారానే మనం పరమాత్మ దర్శనం పొందగలుగుతాము అని చెప్తున్నారు. ఆచార్యస్తుతే గతిం వక్త, ఆచార్యుడైతేనే నీకు నీకు తగిన మార్గం తెలుపగలడు అని చాందోగ్యోపనిషత్తులోనే నాలుగు నలభై ఒకటి ఒకటో శ్లోకంలో చెప్పారు. శ్లోకాలు కాదండి, అందులో ఉండేవి అధ్యాయాల్లో ఉండేవి వాక్యాలు ఉంటాయి. స్వంతంగా చదివేసుకుని సాధన చేసేసి ఏదేదో చేసేద్దాం, ఎందుకొచ్చింది గురువుగారితో అనవసరం, భగవంతుడు మన అనుష్ఠానం బాగుంటే ఎందుకు అనుగ్రహించడు అని అనుకునే అహంకారుల్ని దృష్టిలో పెట్టుకుని వేదం స్పష్టంగా ఆచార్యుల యొక్క ప్రాముఖ్యత చెప్పింది. ఆచార్యులన్నా గురువుగారన్నా సామాన్యమైన అర్థం ఒకటే, పర్యాయ పదాలుగానే వాడుకోవచ్చు. కానీ చిన్న తేడా ఉంది. కొత్త విషయాలను నేర్పించే వారందరూ గురువులే, మంచి మాటలు చెప్పేవారందరూ గురువులే, ఉపదేశం చేసేవారందరూ గురువులే. ఆచరించి చూపి ఆదర్శంగా ఉంటూ తమ నడవడిక ద్వారా కూడా నేర్పించే వారిని ఆచార్యులు అని అంటారు. అందుచేత ఆచార్యులందరూ గురువులు అవ్వచ్చు, కానీ గురువులందరూ ఆచార్యులై తీరాలి అనే నియమం లేదు.
మోక్షం అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో తెలియకముందే మంత్రోపదేశం అయిపోయిన వారు అవంటే ఏమిటో తెలిసిన తర్వాత తాము ఉపదేశం పొందిన మంత్రం పైవాటిని ఇస్తుందో లేదో కూడా తెలుసుకోవాలి. వాటినిచ్చే మంత్రాన్ని ఉపదేశించిన వారినే గురువుగా అంటే ఆచార్యులుగా స్థిరపరుచుకోవాలి. కొన్ని మంత్రాలు నేరుగా మోక్షాన్నివ్వవు, పరతత్వాన్ని ఎరుకపరచవు, పరంపరగా ఇస్తాయి, తెలియచేస్తాయి. అలాంటప్పుడు నేరుగా మోక్షాన్నిచ్చే మంత్రాన్ని ఉపదేశం పొందాలి. ఆ మంత్రాల్లో శ్రేష్టమైనది రాజు వంటిది నారాయణ అష్టాక్షరి మంత్రం. ఆ ఉపదేశం కోసం అవసరమైతే గురువుని లేదా ఆచార్యుని అనుకుంటున్నాం కదా, మార్చుకోవచ్చు, దోషమేమీ లేదు. నారాయణ అష్టాక్షరి మంత్రం పరతత్వాన్ని స్పష్టంగా తెలియపరుస్తుంది. ఉపనిషత్తులలో వివరించబడిన మోక్షాన్ని ఇస్తుంది. ఉపనిషత్తులు చెప్పే మోక్షార్థాన్ని వక్రీకరించి చెప్పే సాంప్రదాయంలో నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొందినవారు యథార్థం చెప్పే సాంప్రదాయంలో తిరిగి ఆ మంత్రాన్ని ఉపదేశం పొందవచ్చు. అందులో దోషం ఏమాత్రం లేదు. అప్పుడు ఆచార్యులు కూడా మారతారు, అది దోషం కాదు. ఉపనిషత్ సిద్ధాంతాన్ని అనుసరించి నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొందినవారు తిరిగి మంత్ మరొక మంత్రాన్ని ఉపదేశం పొందకూడదు. ఆచార్యులను మార్చి అంటే మరొకరి దగ్గర మరలా ఆ మంత్రాన్ని ఉపదేశం పొందకూడదు. ఇవి రెండు తీవ్రమైన దోషాలు. మంత్రోపదేశ ప్రక్రియలో అన్ని అంగాలు సక్రమంగా జరిగినా ఆచార్యులు చెప్పిన మంత్రం తన చెవిన పడకపోతే మంత్రోపదేశం జరిగినట్లు కాదు, ఆచార్య శిష్య సంబంధం ఏర్పడినట్లు కాదు. అందుచేత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచార్యులు రెండు రకాలుగా ఉంటారు. మంత్రోపదేశం చేసిన వారు, ఆ మంత్ర అర్థం ఉన్న గ్రంథాలను ఉపదేశం చేసిన వారు. మొదటి వారిని ఉత్తారకాచార్యులు అంటారు, రెండవ వారిని ఉపకారకాచార్యులు అని అంటారు. ఉత్తారకాచార్యులు ఒక వ్యక్తికి జీవితంలో ఒక్కరే ఉంటారు. ఉపకారకాచార్యులు ఎందరైనా ఉండవచ్చు. ఉత్తారకాచార్యులకి ఉపకారకాచార్యులకి ఎక్కువ తక్కువలు ఉండవు, సమాన హోదా ఉంటుంది. ఉత్తారకాచార్యులే ఉపకారకాచార్యులుగా కూడా లభించడం అరుదుగా లభించే భాగ్య విశేషం. మంత్రాన్ని ఉపదేశించిన వారి వద్ద కాక ఇంకొకరి దగ్గర ఆ మంత్ర అర్థాన్ని ఉపదేశం పొందే అవకాశం ఎదురైన వారు తమకి ఆ మంత్రాన్ని ఉపదేశించిన వారి అనుమతి తప్పకుండా తీసుకోవాలి. మంత్రార్థాన్ని కొంత భాగం మాత్రమే ఉపదేశంగా పొంది మిగిలిన భాగాన్ని వేరే వారి వద్ద ఉపదేశం పొందే అవకాశం ఎదురైన వారు ఇరువురి వద్ద అనుమతి తప్పక తీసుకోవాలి. మంత్రార్థ ఉపదేశం పూర్తిగా పొందిన వారు ఇంకొకసారి ఇంకొకరి దగ్గర వినడానికి ఏ అనుమతులు అవసరం లేదు.
ప్రతి గ్రంథానికి ఈ పై నియమాలన్నీ వర్తిస్తాయి. మంత్రోపదేశం చేసిన వారు అంటే ఉత్తారకాచార్యుల వారి శ్రీపాద తీర్థం ప్రతిరోజు ఉదయం తప్పక తీసుకోవాలి. మంత్రార్థాన్ని ఉపదేశం చేసిన వారి అంటే ఉపకారకాచార్యుల వారి శ్రీపాద తీర్థం ఆరాధన అయిన తర్వాత సన్నిధి శ్రీపాద తీర్థంగా స్వీకరించవచ్చు. ఉత్తారకాచార్యుల తిరువడిగళ్ అంటే శ్రీపాద ముద్రలు ఉంటాయి కదా, తమ వద్ద లేకపోతే ఉపకారకాచార్యుల తిరువడిగళ్ను శ్రీపాద ముద్రలు లభింపచేసుకుని ప్రతిరోజు ఉదయం శ్రీపాద తీర్థం తప్పకుండా తీసుకోవాలే కానీ ఎప్పుడూ మానకూడదు. ఇతర భాగవతోత్తముల తిరువడిగళ్ళు లభించినప్పుడు ఆ శ్రీపాద తీర్థాన్ని కూడా సన్నిధి శ్రీపాద తీర్థంగా ఆరాధన అనంతరం తీసుకోవచ్చు. ఏ భాగవతోత్తములు శ్రీపాద తీర్థాన్ని కటాక్షిస్తున్నా వారు మా ఆచార్యులు కారు కదా అని ఉపేక్షించకుండా ఆర్తితో ప్రార్థించి స్వీకరించాలి. ఆ సమయంలో పాటించవలసిన నియమాల్ని వారి సన్నిహిత శిష్యుల ద్వారా అడిగి తెలుసుకుని తప్పకుండా పాటించాలి. తీర్థకోష్ఠిని నిర్వహిస్తున్న భాగవతోత్తముల విషయంలో కూడా అంతే. వారు అనుగ్రహించే సన్నిధి శ్రీపాద తీర్థాన్ని తిరస్కరించకూడదు. ఆచార్యులంటే ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ, ఒక పరంపర. శ్రీపాద తీర్థం అంటే ఆ ఆచార్య పరంపర శ్రీపాద తీర్థమే అవుతుంది. మీరు ఉపదేశం పొందిన మంత్రాన్ని ఎవరికీ చెప్పకూడదు. మీరు ఉపదేశం పొందిన మంత్రార్థాన్ని ఆ ఉపదేశం పొందని వారితో చర్చించకూడదు. ఉపన్యాస రూపంగా ప్రస్తావించదలిస్తే ముందుగా ఆచార్యుల అనుమతి పొందాలి. కానీ మంత్రోపదేశం చేసిన ఆచార్యులు ఫలా ఫలానా వారిని, మంత్రార్థాన్ని ఉపదేశం చేసిన ఆచార్యులు ఫలానా వారిని, వారి గొప్పతనం ఫలానా అని తరచుగా అందరితో చెప్పుకుంటూ ఉండాలి. ఆచార్యులతో మీకు అభిప్రాయ భేదాలు ఉండకూడదు. ఉన్నా బయటికి చెప్పకూడదు. మనస్సులోంచే తుడిచేయాలి. ఆచార్య అభిప్రాయమే మీ అభిప్రాయంగా అయిపోవాలి. మీ ఆచార్యులను ఇంకొకరి ఆచార్యులతో పోల్చి చూడకూడదు. అట్టి చర్చలని ఇతరులతో చేయకూడదు. ఇతరులు ప్రస్తావించినా ఆ చర్చకి అంగీకరించకూడదు. మీ ఆచార్యులను ఇంకొకరు తేలిక చేసి మాట్లాడుతున్నా, విమర్శిస్తున్నా వింటూ ఊరుకోకూడదు. ఖండించాలి, ఎదుర్కోవాలి. శక్తి లేకపోతే లేచి దూరంగా వెళ్ళిపోవాలి. మీకు నచ్చినట్లు మీ ఆచార్యుల మాట, చేత, నడవడిక ఉండాలనుకోవడం మీ తెలివి తక్కువతనం. ఆయనకు నచ్చినట్లు ఉండడానికే మీరు ఆయన్ని ఆశ్రయించారు కదా, ఆ విషయాన్ని మర్చిపోకూడదు. ఆచార్యులను ఆశ్రయించడం అంటే కేవలం మంత్రోపదేశం అవడం కాదు. తాను శిష్యుడిగా ఏ ఏ లక్షణాల్ని కలిగి ఉండాలో ఆ ప్రకారం నడుచుకుంటూ మనస, వాచ, కర్మణ ఆచార్య కైంకర్యంలో ఉండగలగాలి. అప్పుడే ఆశ్రయించడం అనేది పూర్తవుతుంది. ఆచార్య కైంకర్యం అంటే కేవలం డబ్బులు ఇవ్వడమో, తినడానికి పెట్టడమో, సేవలు చేయడమో కాదు. వారికి సంతోషం కలిగేటట్లు తన ప్రవర్తనని సరిదిద్దుకుంటూ వారి ఆలోచనలను, ప్రణాళికలను ఆచరణలోకి తీసుకుని రావడానికి ప్రయత్నిస్తూ ఉండడం.
మనకి వీలైన నచ్చిన పనులని భగ భగవంతుడి విషయంలో చేస్తే అది సేవ చేయడం అవుతుంది. ఆయనకి నచ్చినవి చేస్తే కైంకర్యం చేయడం అవుతుంది. శాస్త్రంలో ఆయనకి నచ్చినవేవో నచ్చనివేవో వ్రాసి ఉన్నాయి. అలాగే మనకి నచ్చిన వీలైన పనులని ఆచార్య విషయంలో చేస్తే అది సేవే అవుతుంది. కైంకర్యం చేయాలంటే ఆయనకి నచ్చిన పనులను చెయ్యాలి. ఆయనకి సన్నిహితులైన శిష్యుల ద్వారా నచ్చినవేవో నచ్చనివేవో తెలుసుకోవాలి. కైంకర్యం కూడా ఒక సేవే అవుతుంది. కానీ సేవలన్నీ కైంకర్యాలే అయి తీరాలని నియమం లేదు. మనందరం కోరుకునేది భగవద్ అనుగ్రహాన్ని. ఆయన సంతోషిస్తే ఆ అనుగ్రహం మన మీద కలుగుతుంది. అలా సంతోషించేటట్లు మనం చేసే పనులనే కైంకర్యం అని అంటారు. భగవంతుడు సంతోషించే పనులు చేస్తే భగవత్ కైంకర్యమని, భాగవతోత్తములు సంతోషించే పనులు చేస్తే భాగవత కైంకర్యమని, ఆచార్యులు సంతోషించే పనులు చేస్తే ఆచార్య కైంకర్యం అని అంటారు. ముగ్గురు సంతోషించే పనులు చేయగలిగిన వారిని భగవద్ భాగవత ఆచార్య కైంకర్యపరులు అని అంటారు. సౌందర్యము మొదలైన కళ్యాణ గుణాలు ఉన్నాయని కానీ, చాలా గొప్పవాడని కానీ భగవంతుణ్ణి మనం ఆశ్రయించాం. ఆయనకి మనకి ఉన్న సంబంధాన్ని అనుసరించి ఆశ్రయిస్తాం. జన్మనిచ్చిన తండ్రి అందంగా ఉన్నా లేకపోయినా, గుణవంతుడైనా కాకపోయినా, గొప్ప పదవిలో ఉన్నా లేకపోయినా, ధనవంతుడైనా కాకపోయినా తండ్రే కదా. తండ్రి అని ఆశ్రయిస్తాం కానీ ఫలానావి ఉన్నాయా లేవా అని చూడం కదా. అలాగే ఆచార్యుల విషయంలో కూడా గుణములున్నాయి అని కానీ, గుణములున్నాయి కనుక అని కానీ, శాస్త్రం చెప్పింది కనుక అని కాని కాకుండా ఆచార్యులు కనుక అనే ఆశ్రయించాలి. ఆచార్య కైంకర్యం చాలా దుర్లభం. అంటే దానిని చేసుకునేవారు ఉండడం అరుదు అని అర్థం. లౌకిక సుఖాలని అనుభవించడంలో మునిగి ఉన్న మనం భగవంతుడి గొప్పతనాన్ని, మోక్షానందాన్ని ఎవరైనా వివరించగా వివరించగా ఎప్పటికైనా ఆయన వైపు తిరగవచ్చు. కానీ భగవంతుడి కైంకర్యం నుంచి ఆచార్య కైంకర్యం వైపు తిరగడం చాలా కష్టం. లౌకిక విషయాల్లో ఉండే దోషాలను చూపించి భగవంతుడి వైపు ఎవరినైనా త్రిప్పగలం. కానీ భగవంతుడిలో ఏ దోషము ఉండదు గనక ఆచార్య కైంకర్యానికి ఎలా త్రిప్పగలం మనం? అందుచేత భగవంతుడి గుణ రూప విశేషాలు ఆచార్య కైంకర్యానికి నిత్య శత్రువులు. అలాంటి నిత్య శత్రువుల్ని జయించిన శత్రుఘ్నుడే మనకి ఆదర్శంగా ఉండాలి. రామ సౌందర్యానికి లోబడకుండా ఆచార్యుడైన భరతుణ్ణే అంటిపెట్టుకుని ఉన్నాడు శత్రుఘ్నుడు.
ఎంతటి జ్ఞాన భక్తి వైరాగ్యాలున్న వాడికైనా ఆచార సంబంధం తప్పనిసరి. ఆచార సంబంధం ఉన్నవారికి ఎంత స్వల్పమైన జ్ఞాన భక్తి వైరాగ్యాలున్నా ఫలం లభించడంలో లోటుండదు. స్త్రీకి ఆభరణాలు ఎన్నున్నా మంగళసూత్రపు శోభ రాదుగా. నారాయణోపి వికృతిం యాతి గురోః ప్రచ్యుతస్య దుర్బుద్ధేః కమలం జలాదపేతం శోషయతి రవీః న తోషయతి. నీటిలో ఉన్న కమలాన్ని వికసింపచేసే సూర్యుడే ఆ నీటి నుండి బయటికి తీసేసిన కమలాన్ని ఎండింపచేస్తాడు. నారాయణుడు కూడా ఆచార సంబంధం వదిలివేసిన వారి పట్ల అనుగ్రహాన్ని చూపకుండా వారి జ్ఞాన భక్తి వైరాగ్యాలను క్షీణింపచేస్తాడు. రైతు విత్తనం చల్లుతాడు, కొంచెం మొలకెత్తగానే చిన్న చెట్టు కొమ్మని ఆధారంగా పాతుతాడు. పెరగ్గానే పందిరి వేస్తాడు. పుష్పించి ఫలించగానే ఆ ఫలాన్ని అనుభవిస్తాడు. రైతు భగవంతుడు, చిన్న చెట్టు కొమ్మ భాగవతోత్తములు, పందిరి ఆచార్యులు, తీగ జీవుడు, ఫలం ఆ జీవుల ఆధ్యాత్మిక ఉన్నతి. అనుభవించేవాడు మరలా భగవంతుడే. జీవుడు ఆధ్యాత్మిక ఉన్నతిని పొందాలని, ఉజ్జీవించాలని భాగవతోత్తముల ఆలంబనతో ఆచార్యుల దగ్గరకు చేర్చేవాడు భగవంతుడు. మనం ఇరవై మూడు పేజీలు మనం చదువుకున్నాము. ఇందులో అధ్యాయాల కింద లేకుండా ఉన్నది కాబట్టి ఒకటో పేజీ నుంచి ఇరవై నాలుగు పేజీలు చదువుకున్నాం. మిగిలింది రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.